Boragadda Anil Kumar అనే ఒక పిచ్చి కుక్క లంజ కొడుకు వాడి ఇష్టానుసారం మాట్లాడుతుంటే, పవన్ కళ్యాణ్ పిల్లల్ని కూడా తిడుతుంటే, పవన్ కళ్యాణ్ చిన్న బిడ్డలను కూడా తిడితే వాడిని తీసుకొచ్చి జైల్లో వేయలేనటువంటి సన్నాసి ఎవడన్నా ఉన్నాడంటే వాడు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ మీడియా సన్నాసి మీడియా. ముందుగా ఆ మీడియాని ఏమన్నాలంటే సన్నాసి మీడియా. ఇది నాగరిక ప్రపంచంలో అనాగరిక చర్య. అంటే ఎంత తెలివి తక్కువగా ఆ వ్యక్తి ప్రవర్తించాడంటే అది ఎంత పెద్ద నేరమో తెలియక ప్రవర్తించాడా లేకపోతే తెలిసి ప్రవర్తించాడంటే ఎవరికి తెలియదు. కానీ నిజంగా అంత ఘోరాతి ఘోరంగా ఈ సభ్య సమాజంలో ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారా? ఇంత అన్యాయాలు ఈ టైంలో కూడా చేయగలుగుతామా? ఇప్పుడున్నటువంటి ఫాస్ట్ ప్రపంచంలో ఇంత నీచంగానికి దిగబడి ఒక మహిళని కొట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తారా? నిజంగా చాలా అన్యాయం. ఆ మహిళకి జరిగింది చెప్పరాని చూడలేని అన్యాయం.
ఇక్కడ ఒక మహిళని ఇంకొక మహిళలు కొట్టారు.
అవును
యాక్చువల్లీ మహిళ వాళ్ళ భర్త తీసుకున్నాడు, అప్పు తీసుకున్నాడు, ఆయన పరారీలోకి వెళ్ళిపోయాడు.
అవును,
ఆ తప్పు ఆవిడ మీద వేసి ఇలా మహిళలు అనేది మహిళల మీద, సాటి మహిళల మీద ఇలా దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసలు కరెక్టే కాదండి. అప్పు ఇచ్చిన తర్వాత వసూలు చేసుకునే బాధ్యత ఉంటుంది కానీ ఇలాగ మనిషిని హింసించే హక్కు ఎవరికి ఇవ్వలేదండి. నిజంగా ఇది సభ్య సమాజం తలదించుకునే చర్య. ఇది మాత్రం పూర్తిగా ఖండించవలసిన చర్య. అందుకే నేను చెప్తున్నాను కదా, ఇమీడియట్లీ చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, ఇమీడియట్లీ పవన్ కళ్యాణ్ గారు స్పందించారు, ఇమీడియట్లీ మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా స్పందించారు. ఖచ్చితంగా ఈ తప్పు జరిగిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయండి. ఎవడైతే ఈ ఘోరానికి ఈ నేరానికి పాల్పడ్డాడో వాడిని ఘోరంగా కఠినంగా శిక్షించాలని చెప్పి అందరూ స్పందించారు.
ఇక్కడ ఈ సమస్య అనేది kuppam నియోజకవర్గంలో జరగడంతో చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలే చేశారు. చంద్రబాబు నాయుడు గారు తన నియోజకవర్గంలో కనీస పరిపాలన కూడా సుపరిపాలనగా చేయలేకపోతున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం? ఇది చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలను టీడీపీ వాళ్ళే చేశారంటారా?
ఇది దీనికి రాజకీయ రంగు పులవకూడదండి. ఎందుకంటే అది జరిగిన సంఘటన, అది రాజకీయంలో ఉన్నటువంటి ఏ వ్యక్తిలో చేసింది కాదు. అది ఎవరో మామూలుగా ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు కొద్దిగా కొద్దిగా అప్పిచ్చి ఆ అప్పు తీర్చకుండా భర్త వెళ్ళిపోయాడని ఆడవాళ్ళతో ఏదో కొట్టించాడు కట్టించాడు అని చెప్పి అంటున్నారు. దీనికి రాజకీయ రంగు ఎలా పిలుస్తారండి? నాకు అర్థం కాదు.
అంటే వైఎస్ఆర్సీపీ మీడియా అంతా కూడా వాళ్ళకు అనుకూలంగా మీడియాలో ఈ kuppam నియోజకవర్గంలో జరిగిన ఘటన అంతా కూడా చంద్రబాబు నాయుడు వల్లే జరిగింది, తమ కార్యకర్తలు ఎలాగా దురుసుగా ప్రవర్తిస్తున్నారు, అధికారాన్ని అడ్డం పెట్టుకుంటున్నారని మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇటువంటి ప్రచారాలు చేయడం అనేది?
వైఎస్ఆర్సీపీ మీడియా సన్నాసి మీడియా. ముందుగా ఆ మీడియాని ఏమన్నాలంటే సన్నాసి మీడియా. వాస్తవంగా ఒక జరిగిన సంఘటన ఇమీడియట్లీ ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి స్పందించాడు, ఉప ముఖ్యమంత్రి స్పందించాడు, మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా స్పందించారు. నిజం చెప్పండి రా బాబు, నిజంగా అసలు ఎంత వైఎస్ఆర్సీపీ పాలనలో ఎన్ని ఘోరాలు జరిగాయి, చాలా ఘోరాలు జరిగాయి. ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానురీతిగా తిట్టినోడు మారుగా మన చంద్రశేఖర్ రెడ్డి ఎవడాడు, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక కుక్క ఇష్టానురీతిగా తిట్టినప్పుడు ఆ ఎమ్మెల్యేని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి అని అరెస్ట్ చేయించాడా? లేదు. కొన్ని కనీసం మందలించాడా? లేదే. ఇంకొకటి చెప్తా, పవన్ కళ్యాణ్ గారి బోరుగడ్డ అనిల్ కుమార్ అనే ఒక పిచ్చి కుక్క లంజ కొడుకు వాడి ఇష్టానుసారం మాట్లాడుతుంటే, పవన్ కళ్యాణ్ పిల్లల్ని కూడా తిడుతుంటే, పవన్ కళ్యాణ్ చిన్న బిడ్డలను కూడా తిడితే వాణ్ణి తీసుకొచ్చి జైల్లో వేయలేనటువంటి సన్నాసి ఎవడన్నా ఉన్నాడంటే వాడు జగన్మోహన్ రెడ్డి. అంత దీనస్థితికి దిగజారిపోయి సమాజాన్ని సర్వనాశనం చేసినోడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి.
మరి ఇప్పుడు తాజాగా జరిగిన ఈ కుప్పంలో ఘటన ఏదైతే ఉందో, మహిళలను కట్టేసి కొట్టిన విషయం, దీని మీద మీరేమంటారు? దీని మీద మీ ఒపీనియన్ అంటే అసలు అలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది చేయడం నాగరిక ప్రపంచంలో అనాగరికం. ఖచ్చితంగా ఎవడైతే చేశాడో వాడిని కఠినంగా శిక్షించాలా. ఇలాంటి సంఘటన మరొకటి చేయకుండా భయంకరంగా శిక్షించాలి. ఇలాంటి సంఘటన అప్పిచ్చి ఒక ఆడబిడ్డని నడి రోడ్లో కట్టేసి కొట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు, మనిషిని చంపిన దానికంటే ఎక్కువ. కాబట్టే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్లీ స్పందించారు. స్పందించి వాడికి శిక్ష పడాలా, ముందు అరెస్ట్ చేయండి అని చెప్పి ఆర్డర్ జారీ చేశారు. ఇది కూటమి ప్రభుత్వం అంటే.